సిల్క్ గ్యాలరీ వాళ్ళు ఆ, ముఖ్యంగా మార్చ్ థర్టీ ఫస్ట్ నుంచి ఏప్రిల్ సెవెంత్ వరకు ఒక సిల్క్ మరియు న్యాచురల్ ఫైబర్స్ ఎక్స్పో అనేది ఇక్కడ సత్యసాయి నిగమంలో జరిపిస్తున్నారు. ఇది ముఖ్యంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వారు ఈ ఎగ్జిబిషన్కి కూడా వారు ఫైనాన్షియల్ సపోర్ట్ అనేది ఇస్తున్నారు. మీకు అందరికీ తెలుసు, సిల్క్ మార్క్ మరియు హ్యాండ్లూమ్ మార్క్ అనేది చాలా ముఖ్యమైనటువంటి promotional marks, quality marks Government of India చాలా రోజుల నుంచి ప్రమోట్ చేస్తున్నారు. మరియు వై శ్రీనివాసరావు గారు ఆ, సెంట్రల్ సిల్క్ బోర్డ్ నుంచి రిటైర్ అవుతూ వారు కూడా ఈ గవర్నమెంట్ ఇచ్చినటువంటి క్వాలిటీ మార్క్స్ని ప్రోత్సహించుకుంటూ, వీవర్స్ ఫ్రమ్ ఆల్ ఓవర్ ఇండియాని పిలిపించుకుంటూ, ముఖ్యంగా న్యాచురల్ ఫైబర్స్లో వాళ్ళు జెన్యున్ వీవింగ్, హ్యాండ్లూమ్ మార్క్ అంటే జెన్యున్గా చేతితో చేసిన నేత వేసినటువంటి బట్ట. అదేవిధంగా సిల్క్ మార్క్ అంటే హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ సిల్క్ ఫైబర్ని వాడినటువంటి వస్త్రాలు. ఈ రెండింటిని కూడా వారు ఇప్పుడు కూడా రిటైర్ అయిన తర్వాత ప్రోత్సహించుకుంటూ ప్రతి సంవత్సరము రెండు లేకపోతే మూడు సార్లు ఇండియా సిల్క్ గ్యాలరీ వారు ఇక్కడ హైదరాబాద్లో ఈ ఎక్స్ ఎక్స్పోలు అనేది జరుపుతున్నారు. ఈసారి కూడా ఈ ఎక్స్పోలో సుమారు డెబ్బై స్టాల్స్ ఉన్నాయి. ఈ డెబ్బై స్టాల్స్లో ప్రత్యేకంగా ఈ సంవత్సరము సంత్ కబీర్ అవార్డీస్ ఒకలో ఇద్దరిని తీసుకొచ్చారు, ముఖ్యంగా బనారస్ నుంచి. అదేవిధంగా పాన్ పటోలా, మన గుజరాత్ ఫేమస్ పాన్ పటోలా డబుల్ ఇక్కత్ వర్క్ స్పన్ సిల్క్లో, మరియు ఆ, మహారాష్ట్ర నుంచి పైటని, వీటితో పాటు ఇతర రాష్ట్రాల నుంచి చాలా వస్త్రాలు, saris, dress materials, general general material, అదేవిధంగా readymades and made-ups from all over the country ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఆ, మహారాష్ట్ర నుంచి ఆ, పైటనీతో పాటు ఆ, కర్ణాటకలో ఇర్కల్ సారీ, అదేవిధంగా మైసూర్ సిల్క్ సారీస్, మరియు మన ఆంధ్ర నుంచి ధర్మవరం సారీస్, తమిళనాడు నుంచి కంచి సారీస్, అదేవిధంగా ఆ, ఛత్తీస్గఢ్ మరియు బీహార్ నుంచి టసర్ సారీస్, వెస్ట్ బెంగాల్ నుంచి జమ్దని, ఇట్లా మనం చెప్పుకుంటూ పోవచ్చు అన్నమాట. అన్ని రకాలుగా ఇక్కడ స్టాల్స్ని పెట్టడం జరిగింది. మరియు
అందరికీ నమస్కారం. ఆహ్, ఈ ఆహ్, ఎక్స్‌పోకి వచ్చినందుకు, సిల్క్ ఎక్స్‌పోకి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. నన్ను ఆహ్వానించిన ఆహ్, శ్రీనివాసరావు గారికి, అలాగే వెన్నెల గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. ఈరోజు ఇన్ని స్టో స్టాల్స్ చూస్తుంటే డెబ్బైకి పైగా ఉన్నాయి. ఆహ్, ఆ వీవర్స్ అందరినీ చూస్తుంటే ఇది ఆథెంటిక్ సిల్క్ అండ్ హ్యాండ్లూమ్, నాకు తెలియని వెరైటీలు అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. సో ఏప్రిల్ సెవెంత్ దాకా ఈ ఎగ్జిబిషన్ అది జరగబోతుంది. సో హైదరాబాద్లో ఉన్నవాళ్ళు, బయట నుంచి ఇక్కడ విజిట్ చేసేవాళ్ళు అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ వెరైటీ అంతా చూసి సెలెక్ట్ చేసుకొని ఈ వీవర్స్ని అందరినీ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.